Praise lord. ఈరోజు బైబిల్లో నుండి లేవీకాండం మొదటి అధ్యాయం ధ్యానించుకుందాం. ఇదిగో లేవీకాండం మొదటి అధ్యాయం రెండవ వచనం చూసినప్పుడు, మీలో ఎవరైనా యెహోవాకు బలి అర్పించినప్పుడు గోవుల మందల్లో నుండి కానీ, గొర్రెల మందల్లో నుండి కానీ, మేకల మందల్లో నుండి కానీ దాన్ని తీసుకురావాలి. ఇది ఇక్కడ మనం బలి అర్పించాలి అంటే తన మందలోంచి తీసుకురావాలి అని చెప్పి దేవుడు తెలియజేస్తున్నాడు. అవును, మనం దేవుని దగ్గర ఏదైనా ప్రాయశ్చిత్తం చేయాలి అనుకుంటే, దేవునికి సాక్రిఫైస్ ఇవ్వాలనుకుంటే అది విలువైందే ఉండాలి. ఇది ఇక్కడ ఇశ్రాయేలు అడవిలో దొరికేదాన్ని దేన్నో, లేదంటే ఇదిగో రోడ్డు మీద దొరికేదాన్ని దేన్నో తీసుకొచ్చి దేవునికి బలిగా అర్పించకూడదు. తన సొంత మందలోంచి అతను అర్పించాలి. అది వెల కలిగిందే ఉండాలి. ఇదిగో అదేవిధంగా దేవుని దగ్గర మనం సాక్రిఫైస్ చేస్తూ ఉన్నప్పుడు అది విలువైందే ఉండాలి. మన దగ్గర ఉన్న బెస్ట్ అయి ఉండాలి. ఇదిగో ఈ లోకంలో చాలామంది వ్యక్తులు తమ బెస్ట్ని లోకానికి ఇవ్వడానికి, వ్యర్థంగా వాడడానికి ఇష్టపడతారు, కానీ దేవునికి ఇవ్వడానికి ఇష్టపడరు. అయితే దేవుడు అంటున్నాడు, మీ బెస్ట్ నాకు ఇవ్వాలని చెప్పి. ఇదిగో లోకమంతా బహుశా మనం బెస్ట్ కాదని, మనకున్నది ఏది బెస్ట్ కాదని పక్కకు తోసిపెట్టచ్చు. కానీ మన జీవితాన్ని దేవుని దగ్గరికి ఇచ్చినప్పుడు దేవుడు అంటాడు, నేను దాన్ని బెస్ట్ చేస్తాను, మరలా నీకు ఆశను కలిగిస్తానని, మరలా నేను ఆశీర్వదిస్తానని దేవుడు చెప్తున్నాడు. మరెందుకని దేవునికి మీ జీవితాన్ని మీరు అర్పణగా ఇవ్వకూడదు? ఇక రెండోదిగా ఇదే అధ్యాయంలో మీరు నాలుగో వచనం చూస్తే, అతడు దహన బలిగా అర్పించు పశువు తల మీద తన చేయి ఉంచవలెను, అతని నిమిత్తం ప్రాయశ్చిత్తం కలుగునట్టు అది అతని పక్షంగా అంగీకరింపబడును. ఇది ఇక్కడ మీరు చూస్తే రెండు విషయాలు చూడవచ్చు. మొదటగా అతను దహన బలిగా అర్పించే దాని మీద తల మీద తన చేయి ఉంచాలి. అదేవిధంగా అది అతనికి ప్రాయశ్చిత్తం అవుతుంది. ఇది తల మీద చేయి ఉంచడం అనే విషయాన్ని మాట్లాడుకుంటే, ఆ విధంగా అతను తల మీద చేయి ఉంచడం వల్ల ఇదిగో నాకు బదులుగా ఇది అర్పించబడుతుందని తెలియజేస్తుంది. ఇదిగో అదే ఐడియాని మనం కొత్త నిబంధనలో కూడా చూడొచ్చు. యేసుక్రీస్తు ప్రభు మనకు బదులుగా తాను ప్రాయశ్చిత్తం అయ్యాడు. అందుకని ఆయనని ప్రభువుని మనం నోటితో ఒప్పుకోవాలి, హృదయంలో విశ్వసించాలి. దాన్ని బట్టి మనం రక్షించబడతాం. ఎందుకంటే మన పాపాల పక్షాన ఆయన తను తాను బలిగా చేసుకున్నాడు, తన రక్తాన్ని అర్పించాడు. అందుకని యేసుక్రీస్తు ప్రభువుని నమ్మాలి. ఇక రెండోదిగా చూస్తే, ఆ విధంగా చేస్తే ఆ పశువు ఆ వ్యక్తి యొక్క పాపాల విషయమే అది ప్రాయశ్చిత్తం అవుతుంది. ఇదిగో పాత నిబంధన కాలంలో ప్రాయశ్చిత్తం అంటే కప్పి పెట్టడం అని చెప్పి, ఇదిగో దేవుని దగ్గరికి వచ్చినప్పుడు అతనికి ఉన్న లోపాలు, అతనికి ఉన్న పాపాలు ఇవన్నిటిని కూడా ఆ దహన బలి కప్పిపెడుతుంది, ఆ రక్తం కప్పిపెడుతుంది. అదే ప్రాయశ్చిత్తం అన్నదానికి మీనింగ్. కానీ యేసుక్రీస్తు ప్రభు కప్పిపెట్టేవాడు కాదు. ఆయన పూర్తిగా ప్రాయశ్చిత్తం చేశాడు. ఆయన కడిగి పడేశాడు. ఆయన మనల్ని పరిశుద్ధపరిచాడు. ఇక మన మీద మచ్చ ఏమీ లేదు. ఇది కప్పిపెట్టడం కాదు, ఆయన రక్తం మనల్ని పూర్తిగా పరిశుద్ధపరిచింది. అది మన క్రియల ద్వారా కాదు, ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ద్వారా మాత్రమే. మరి ఈరోజు మీరు ప్రభువుని విశ్వసిస్తున్నారా? ఆయన మీ కొరకు బలిగా అర్పించబడ్డారని, మీ పాపాలన్నింటినీ పూర్తిగా కడిగివేశాడని నమ్మండి. దేవుని మహిమను చూస్తారు. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరలోకమందు తండ్రి, దినాన్ని ఇచ్చిన వాక్యాన్ని బట్టి నీకు వందనాలు. దేవా, మొదటగా మేము నీకు అర్పించే దేవతని విలువైనది ఉండాలని నువ్వు మాకు తెలియజేస్తున్నావు. అదేవిధంగా నేను తండ్రి, మా పాపాల ప్రకారం నీవు ప్రాయశ్చిత్తమై ఉంది తండ్రి.
మేము నిన్ను నమ్మితే దేవా తండ్రి ఆ ప్రాయశ్చిత్తాన్ని మేము పొందుకోవచ్చు దేవా తండ్రి. నిన్ను నమ్ముట ద్వారా మేము విశ్వాసులుగా నీతిమంతులుగా తీర్చబడడం తెలియజేసినందుకు నీకు వందనాలు చెల్లించుకుంటాం. నా ప్రభుని ప్రియరక్షకుడు నజరేయుడైన యేసుక్రీస్తు నామములో చిన్న ప్రార్థన అడిగి వేడుకలు పొందుకుని నిన్ను స్తుతిస్తున్నాను ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. God bless you. Have a blessed day.